హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలామందికి తెలియని ఒక రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే పిండితో అనమాట. మామూలుగా పండక్కి, అదేనండి సంక్రాంతి పండక్కి చాలామంది అరిసెలు అనేవి చేసుకుంటారు కదా. ఆ పిండి కనుక మిగిలిందనుకోండి, అదేనండి చలిమిడి అంటారు కదా, మేమైతే సలిబిండి అంటాము. అది ఇంట్లో కొంచెం మిగిలిందనమాట. మా అమ్మ తినడానికి అని చెప్పి పక్కన పెట్టింది, కానీ ఉట్టి పిండి తినలేకపోయాము. అందుకని ఈ సలిబిండితో నేనైతే ఈరోజు దోశలు వేస్తున్నాను. ఎలా వేసుకోవాలనేది మీరు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ సలిబిండిని వేసుకోవాలండి. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టి మిక్సీకి వేసే ముందుగానే తీసి పెట్టానన్నమాట బయట. ఇప్పుడు ఈ చలిబిండిని మిక్సీలో వేసేసుకొని ఈ పిండి మొత్తము దోశ పిండిలాగా అవ్వాలండి. అందుకని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పడితే ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చిందండి. మనకి దోశ బ్యాటర్ లాగా కావాలి కనుక నేను ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. వాటర్ వేశారు కదా, స్వీట్ సరిపోతుందా అంటే నాకైతే సరిపోయిందండి. మీకు ఒకవేళ సరిపోకపోతే ఇందులో ఒక స్పూన్ పంచదార అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి చూసారా, ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక చిటికెడంతా, ఎక్కువ కూడా కాదు, ఒక్క చిటికెడంతా బేకింగ్ సోడా ఉంటుంది కదా, అదేనండి వంట సోడా లేదా సోడా ఉప్పు, అది వేసి కొంచెం వాటర్ వేసి అది పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ సోడా ఉప్పు వేయడం వల్ల దోశలు అనేవి ప్లఫీగా వస్తాయి, స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయన్నమాట. మీరు ఒకసారి ట్రై చేశారంటే ఈసారి ఎప్పుడైనా మన ఇంట్లో సలిబిండి మిగిలిందనుకోండి, ఈ విధంగా చేసుకొని తినాలి అనిపించేంత టేస్ట్గా ఉంటాయి. పిండి అంతా కలిపేశాక దోశ పెనం పెట్టుకొని ఇందులోకి అదే దోశ పెనం మీద కొంచెం నెయ్యి పూసేసి మొత్తము ఆ నెయ్యి కొంచెం వేడయ్యాక ఈ పిండి అనేది మనము ప్యాన్ కేక్స్ ఉంటాయి కదా అట్లాగా వేసేసి కొంచెం జస్ట్ అట్లా గరిటతో అంటే సరిపోతుందండి. మరీ పల్చగా అక్కర్లేదు, కొంచెం మందంగా ఉంటేనే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు చూడొచ్చు, సిమ్లో పెట్టి కనుక కాల్చుకున్నామంటే ఈ విధంగా మంచి కలర్ అయితే వస్తాయి దోశలు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ కానీ అంత పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే ఫస్ట్ దోశ మా నాన్నకైతే ఇచ్చాను.
ఎలా ఉంది?
మా నాన్న తిని రియాక్షన్ చూడండి ఏం చెప్తున్నాడు.
ఎలా ఉంది డాడీ?
అలా చెప్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఫస్ట్ చూపించినట్టే మిగతా పిండితో కూడా ఈ విధంగా దోశలు అయితే వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా ఉంది కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.